Mahabubnagar జిల్లా సహా ఉమ్మడి పాలమూరు జిల్లా అంతటా కురుస్తున్న కుండపోత వర్షాలకు జనజీవనం పూర్తిగా స్తంభించింది. భారీ వరదల కారణంగా జూరాల, శ్రీశైలం సహా జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. దీంతో అధికారులు ప్రాజెక్టు గేట్లను ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మరోవైపు పొలాల్లో నీరు నిలవటంతో వరి, పత్తి వంటి పంటలు పూర్తిగా నీట మునిగి రైతులు తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో వర్షాల పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకొండ అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురిశాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే వనపర్తి, అలాగే గద్వాల, అలాగే నారాయణపేట, నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలో కూడా అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురిశాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఐదు జిల్లాలో కూడా దాదాపు చెరువులు అలాగే కుంటలు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో రానున్న ఇరవై నాలుగు గంటల భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో కూడా ఇప్పటికీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఐదు జిల్లాలో కూడా రెండు నాలుగు జిల్లాలు మాత్రము రెడ్ అలర్ట్గా ప్రకటించారు. మహబూబ్నగర్ జిల్లా మాత్రం ఆరెంజ్ అలర్ట్గా ప్రకటించిన నేపథ్యంలో కూడా అర్ధరాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా రైతులు వేసిన పంట పూర్తిగా దెబ్బతిన్నది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చేతికొచ్చిన పత్తి పంట కూడా ఇప్పుడు వర్షం కురవడంతో దాదాపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు ఐదు వేలు ఎకరాల పైచిలు కూడా పత్తి పంట నష్టమైందని అని అంచనా వేస్తున్నారు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ భారీ వర్షాలు కురవడంతో కూడా ఉదయం నుంచి కూడా కంటిన్యూ కురవడంతో కూడా వర్షం కూడా ఇటు ఉద్యోగులు కావచ్చు, అలాగే విద్యార్థులు కూడా వర్షంలో కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పటికీ అయితే ప్రైమరీ అలాగే హై స్కూల్కి సంబంధించిన హాలిడేస్ ఇవ్వడంతో చా ఊపిరి పీల్చుకున్న చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టు కావచ్చు, అలాగే రిజర్వాయర్లు కూడా నిండుకుండలుగా సందర్శించుకో చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే మహారాష్ట్ర నుంచి వస్తున్నటువంటి భారీ, అలాగే కర్ణాటకలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి వర్ష వరద ఉధృతితోటి కూడా కింద మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా నిండుకుండలా సంతరించుకోవడంతో కూడా ఏదైతే రెండు లక్షల పైచిలకు వర్షం వర్షం నీరు కూడా రావడంతో కూడా కిందికు కృష్ణమ్మకు దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణమ్మకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జూరాల ప్రాజెక్టు కూడా దాదాపు ఇరవై ఎనిమిది గేట్లు ఎడిసి ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తి కూడా కిందికి దిగువకు కూడా లక్ష పై పైచిలకు క్యూసెక్ల నీటిని కూడా కృష్ణమ్మకు జూరా శ్రీశైలం ప్రాజెక్టుకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా గత పదిహేను రోజుల కింద కురిసిన వర్షాలకు కూడా పూర్తిగా ఇటు రైతులు దెబ్బతిన్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే జనజీవనం దెబ్బతిన్న పరిస్థితుల్లో కూడా కోలుకున్న నేపథ్యంలో మరీ ఒకసారిగా వర్షాలు కురవడంతో కూడా ఇప్పటికే రైతులు తీవ్ర నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వేసిన పంట కూడా చేతికి వచ్చే సమయంలో కూడా భారీ వర్షాలు కురవడంతో ఇప్పుడు రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చెరువులలో కూడా ఎక్కడైతే ఉమ్మడి మహబూబ్నగర్ ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా పూర్తిగా నిండుకుండడంతో కూడా ఇప్పటికే జిల్లా అధికారులు కూడా ఆయా జిల్లా అధికారులు ఎస్పీలకు కూడా అలర్ట్ చేశారు. జిల్లా కలెక్టర్ కూడా ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు అయితే అప్రమత్తగా ఉండాలని చెప్పి కింది స్థాయి అధికారులు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఆయా స్థాయి పంచాయత్ సెక్రటరీలకు కూడా అలర్ట్ చేశారు. అయితే మట్టి ఇళ్లలో ఉన్నట్టు వారిని కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలి. ఏదైతే కురుస్తున్న వర్షాలకు దెబ్బతిన్న ఇళ్ళలు ఉంటే ఆ ఇళ్ళ జనాలను కూడా పునరావాసం కల్పించి వాళ్ళకు ఏర్పాటు చేయాలని చెప్పి ఆయా జిల్లా అధికారులను కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే జిల్లా ఎస్పీలు, ఐదు జిల్లాల ఎస్పీలు కూడా ఏదైతే నది ప్రాంతం ఏదైతే ఉన్నాయో కృష్ణానది కావచ్చు, నది ప్రాంతాల్లో ఎవరు విద్యార్థులు కానీ ఎవరు కూడా రీల్స్ కానీ మొబైల్స్ కానీ ఎక్కడ సెల్ఫీలు కానీ తీసుకోవద్దు, ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆయా పోలీస్ స్టేషన్లో కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే అధికారులు కూడా అప్రమత్తమయ్యాయి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా నాలుగు గంటలు ఐదు గంటలు కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పిన ఆ వాతావరణ శాఖ నేపథ్యంలో కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కూడా అలర్ట్ అయ్యారు చెప్పుకోవచ్చు. ఇది వర్షానికి తాజా సమాచారం. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, మెగా నైన్టీ, మహబూబ్ నగర్.